తెలంగాణలో వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు ప్రాంతాల్లో భారీ వర్షం కురుస్తుండగా మరికొన్ని ప్రాంతాల్లో అతి భారీ వర్షం కురుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా జోరు వాన కురుస్తుంది. రాజధాని హైదరాబాద్ తో పాటు పలు జిల్లాల్లో భారీ వర్షం నమోదైంది. చెరువులు, వాగులు, వంకలు పొంగి పొర్లడంతో పలు ప్రాంతాల్లో రాకపోకలు స్తంభించిపోయాయి. చాలా చోట్ల రోడ్లు, కాలనీలపైకి వరద నీరు చేరటంతో జనజీవనం అతలాకుతలమైంది.
పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో వచ్చే నాలుగు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్ర అధికారులు తెలిపారు. ఉరుములు, మెరుపులతో పాటు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, జీహెచ్ఎంసీ పరిధిలోని పలు ప్రాంతాల్లో పన్నెండు సెంటీమీటర్ల వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ఉత్తర తెలంగాణలో పదిహేడవ తేదీ వర్షపాతం అధికంగా ఉండే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. మెదక్, సంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరించడంతో ఈ జిల్లాల్లో ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలన్నింటికీ సెలవు ప్రకటిస్తూ పాఠశాల విద్యాశాఖ సంచాలకుడు డాక్టర్ నవీన్ నికోలస్ ఉత్తర్వులు జారీ చేశారు. సంగారెడ్డి, మెదక్, మేడ్చల్, వికారాబాద్, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండటంతో ఆ జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ అలర్ట్ను జారీ చేసింది. హైదరాబాద్, హనుమకొండ, ఆదిలాబాద్, జనగామ, కామారెడ్డి, ఆసిఫాబాద్, మహబూబాబాద్, మంచిర్యాల, నల్గొండ, రంగారెడ్డి, సిద్దిపేట, వరంగల్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్. అదేవిధంగా నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, పెద్దపల్లి, కరీంనగర్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది.